మా ఇంట్లో ఒక అన్న అద్దెకుండేవాడు చాలా కాలం క్రితము. ఆ అన్న కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవాడు. అయితే ఒకరోజు సేవ చేయడానికి ఉద్యోగం మానేసి వెళ్ళిపోతానన్నాడు. తన భార్య, ఆయన భార్య హాస్పిటల్లో డాక్టర్. నేను అడిగాను, ఎందుకన్నా సేవకు వెళ్దాం అనుకుంటున్నావు, ఏంటి దేవుడు నిన్ను ఎలా ప్రేరేపించాడని అడిగాను. అడిగితే అన్న అన్నాడు, తమ్ముడు నేను అన్ని కుటుంబం నుంచి వచ్చాను, నేను హైందవ కుటుంబం నుంచి వచ్చాను, యేసు ప్రభుని నమ్ముకుని నిజమైన దేవుడు అని తెలుసుకున్నాను. తెలుసుకుని దేవునిలో ముందుకు సాగుతుంటే వీపు మీద ఇంత కంతి వచ్చింది తమ్ముడు. అది మొదట నిమ్మకాయ అంత అయింది, తర్వాత మామిడికాయ అంత అయ్యింది. రక్తం కారుతుంది, చీము కారుతుంది, వేదన, బాధ, కూర్చోలేను, పడుకోలేను, నిలబడలేను, రాత్రులు నిద్రపడడం లేదు. ఆ వేదనకి ఎన్ని హాస్పిటల్ తిరిగానో ఎవరి వల్ల కాదన్నారు. ఆఖరికి విజయవాడలో ఒక పెద్ద డాక్టర్ గారు ఉన్నారు. ఆయన ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాడు. ఆయన కనుక చూపించకపోతే ఇంక నీ రోగానికి మందే లేదు, నీ రోగానికి ఇంకా నయం అవడం అనేదే లేదు అని చెప్తే ఆయన దగ్గరికి ఆశతో పరిగెత్తుకుని వెళ్తే ఆయన ఏమన్నాడు అని అంటే, ఆపరేషన్ చేసి ఈ కంతిని తీసేస్తే వెంటనే చచ్చిపోతావు, ఉంచితే కొన్ని నెలల్లో చచ్చిపోతావు అన్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాటలకి ఆ మాటలకి తలకిందులుగా అయిపోయింది జీవితం ఒక్కసారిగా. భవిష్యత్తు గురించినటువంటి నిరీక్షణ లేదు. ఓ ప్రక్కన వేదన, బాధ, నలిగిపోతున్నాడు, నలుగుడే నలుగుడు, నలుగుడే నలుగుడు. ఆ బాధలో ఇక బ్రతుకుతాడన్న నిరీక్షణ లేనప్పుడు చాలా కృంగిపోయి సొమ్మసిల్లిపోయి ఇంటికి నడిచొస్తుంటే ఇంటికి వచ్చేసరికల్లా ఇంటి వారు మంచం బయట వేసి ఉంచారట. ఆ రాత్రి బయట పడుకోమని, అర్థం చల్లగా ఉంటది బయట పడుకో అని కాదు, ఈ రాత్రి నువ్వు ఇంకా చచ్చిపోతావు, నువ్వు బయట ఉండు అని. ఎంత పాడు లోకం అండి, బతికినంత కాలం లోపల ఎడుతుంది ఈ లోకము, చచ్చే సమయానికి బయటికి లాగవతల పడేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పెట్టి మీద పడి తెగ ఏడుస్తూ ఉంటారు. ఏమని? వెళ్ళిపోయావా వెళ్ళిపోయావా అని. ఏడ్సే వాళ్ళని చెప్పండి, పెట్టిలో పడుకో, ఆయనతో పాటు నువ్వు కూడా వెళ్ళిపోదు కానీ అని అనండి. ఎంతమంది పడుకుంటారో చూద్దాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, మరణంలో కూడా నీతో ఉంటానన్నాడు యేసయ్య. ఆమేన్. ఆ మరణంలో అందరూ వదిలేస్తారు ప్రియులరా. అందుకే ఉంటది ఆ వాక్యములో, తెలుగు బైబిల్లో గాఢాంధకారంలో ఏమి ఉంటది, కానీ అక్కడ ఉపయోగించిన పదం అది కాదు. The valley of death, మరణ లోయలో కూడా నేను నీతో ఉంటాను అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరణంలో నిన్ను అందరూ ఒంటరి చేస్తారు, కానీ యేసయ్య చేయడు. సమస్య లేని వారికి బలం ఇచ్చేవాడు ఆయనే. ఆ రోజు ఆ మంచాన్ని చూసి ఇంటి వారు కూడా వదిలేశారు నన్ను, అందరూ వదిలేశారు ప్రభా, నువ్వు కూడా వదిలేసావా? ఒకసారి మన కష్టాలు అలా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది అంటే మనుషులందరూ వదిలేశారు ప్రభా, నువ్వు కూడా వదిలేసావా నన్ను అని అనిపిస్తుంది.
కానీ దేవుడు అంటున్నాడు, ఈ యొక్క సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉన్నాను. ఒక్కోసారి మన ప్రార్థనలకు జవాబు రాకపోతే, మన కష్టాలు తీరకపోతే, మన కన్నీళ్లు ఆగక ప్రవహిస్తూ ఉంటే మనకు అనిపిస్తుంది, దేవా నన్ను మర్చిపోయావా, దేవా నన్ను విడిచిపెట్టేశావా అని. ఆ మంచం దగ్గర మోకరించి ప్రార్థన చేస్తున్నాడంట, దేవా ఈ రాత్రి అయితే నన్ను స్వస్థపరచు, లేకపోతే నా ప్రాణం తీసేసుకో, ఈ వేదన నేను తట్టుకోలేకపోతున్నానని ఏడుస్తూ ఏడుస్తూ చిన్నపిల్లలు ఏడ్చి ఏడ్చి సొమసిల్లి నిద్రలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా చూసారా? ఏడ్చి ఏడ్చి కొంతమంది పిల్లలు ఆ ఏడుపులోనే నిద్రలోకి పోతారు. అప్పుడు ఈ దేవుని బిడ్డలారా, ఈయన ఏడుస్తూ ఏడుస్తూ ఒంట్లో శక్తి లేదు, బలం లేదు, తిండి తినడం లేదు, ఎముకలు గూడులాగా అయిపోయాడు. రక్తం చీము కారుతుంది, భయంకరమైన నొప్పి, వేదన, నరకం అనుభవిస్తున్నాడు. ఏడిసి ఏడిసి నిద్రలోకి పోయాడంటే ఏడుపులో. తెల్లని బట్టలు వేసుకుని ఒక ఆయన వచ్చాడంట ఆ నిద్రలో. వచ్చి ఆయన వీపు మీద ఎలాగన చాచాడంట చేత్తో. తాకంగానే ఆయన వస్త్రాలు ఎర్రగా అయిపోయినాయి అంట, తెల్లని వస్త్రాలు. ఆయన వెళ్ళిపోయాడు పెద్ద ఆయన. ఈ అన్న ఉదయాన్నే లేచాడు. అన్న చెప్తున్నాడు నాకు, ఉదయాన్నే లేచేసరికి ప్రాణం గాల్లో తేలుతున్నట్టుంది హాయిగా. వెంటనే అనుమానం వచ్చి ఎక్కడ తడుముకుంటాడు చెప్పండి? వీపే తడుముకుంటాడు. వీపు తడుముకోగానే కంతి లేదట. అదేం చిన్నదా, ఇంత ఉంది తాటికాయ అంత అయిపోయిందంట. చేయి తడుక్కుంటే మొత్తం వీపంతా తడుముకుంటే ఎక్కడా లేదు, బాధ లేదు, వేదన లేదు, నొప్పి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్న అంటాడు, నేను వెంటనే హాస్పిటల్కి పరిగెట్టాను తమ్ముడు. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు ఈ కంతి తీసేస్తే చచ్చిపోతావు అన్నావు కదా డాక్టరు, యేసు ప్రభు వచ్చాడు రాత్రి కంతి తీసేశాడు అన్నాడంట. మీ క్రైస్తవులు ఎలాగే చెప్తారు కబుర్లన్నీ, నేను నమ్మను అన్నాడంట. మీరు హల్లెలూయా చెప్తున్నారు కానీ డాక్టర్ ఏమన్నాడు, నేను నమ్మను, అది ఎక్కడో పక్కకు పోయి ఉంటది, వెళ్ళి స్కానింగ్ తీయించుకుని రాపో, రిపోర్ట్లో చూపిస్తాను నీకు ఎక్కడ ఉందా అన్నాడంట. ఆయనకి తెలుసు అదేమన్నా నిమ్మకాయ అంత ఉందా పక్కకు పోవడానికి, మామిడికాయ అంత అయింది పక్కకు పోతే కనబడదు. కానీ ఆయనకి నమ్మబుద్ధి కాక వెళ్ళి స్కానింగ్ తీయించుకుని రమ్మన్నాడు. ప్రియులరా, ఈ అన్న వెళ్ళి స్కానింగ్ తీయించుకుని వచ్చాడు. హాయిగా ఉంది ప్రాణం, ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాడు. వెళ్ళాడు, స్కానింగ్ తీయించుకుని వచ్చాడు. ఆ రిపోర్ట్ డాక్టర్ గారు చూస్తున్నారు. చూస్తూ చూస్తూ అలా ఉండిపోయాడంట. ఈ అన్న అంటున్నాడంట, డాక్టర్ గారు అన్నాడంట. ఉలుకు లేదు పలుకు లేదు. గట్టిగా అరిచాడంట, డాక్టరు అన్నాడంట. ఒరే నిజం చెప్పరా కంతేమైంది అంటున్నాడంట. నేను చెప్తే మీరు నమ్మట్లేదయ్యా, రాత్రి వచ్చాడు, ఆపరేషన్ చేశాడు, యేసు ప్రభు కంతి తీస్తాడు అన్నాడంట. ఆపరేషన్ చేస్తే కుట్లేరా చెప్పు అన్నాడంట. మా యేసు ప్రభు ఆపరేషన్ చేస్తే కుట్లేడండి అన్నాడంట. దేవునికి స్తోత్రం.
ఆయన రిపోర్ట్ అలా టేబుల్ మీద పడేసి అన్నాడంటే, ఇప్పుడు నమ్ముతున్నాను రాని యేసు ప్రభు నిజమైన దేవుడు అని అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అప్పుడు ఈ అన్న అన్నాడంట, బలానికి ఏమన్నా టానిక్ రాయండి అన్నాడంట. డాక్టర్ అన్నాడంట, రాస్తున్నాను తాగితే తాగు, లేకపోతే లేదు, బలం వచ్చేస్తుంది రా, నీ ఏసై ఇచ్చేస్తాడు, నీకు వెళ్ళిపోరా బాబు అన్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎవరు అని అంటే సొమ్మసిల్లిన వారి దగ్గరికి వచ్చి అమ్మా ఏడోకమ్మా ఏడోకమ్మా అనేవాడు కాదట, బలమిచ్చేవాడు.